సో సార్, ఇప్పుడు ఈ diabetes అంటే Pre-Diabetes వస్తుంది అని తెలియజేయడానికి సంకేతాలు ఏమైనా ఉంటాయా?
చక్కగా అడిగారు. ఇప్పుడే మనం ఏమనుకున్నాం, ఒబేసిటీ తర్వాత Pre-Diabetes అనుకున్నాం. సో ఒబేసిటీ Pre-Diabetes ఉంది కదా, రెండు డిఫరెన్స్ అనుకుందాం. ఇక్కడైనా సరే అమ్మా, వీళ్ళకంటూ ఫలానా సిమ్టమ్స్ ఉంటాయని మనం చెప్పలేము గ్యారంటీగా.
ఓకే.
హెల్తీ ఇండివిజువల్సే,
ఇండివిజువల్.
ఈవెన్ డయాబెటీస్లో ఉన్నవారు కూడా 300, 350 షుగర్ ఉన్నప్పటికీ నాకేం సిమ్టమ్సే లేవు అనేవారు కూడా ఉన్నారు. సో 350 షుగర్ ఉండి సిమ్టమ్స్ లేనప్పుడు ప్రీ డయాబెటిక్ లేకంటే జస్ట్ ఒబేసిటీలో ఉన్నవారికి ఏం సిమ్టమ్స్ కనపడచ్చు?
ఓకే.
దాదాపు ఏం ఉండకపోవచ్చు. డాక్టర్తో మాట్లాడినప్పుడు సార్ నాకు కొంచెం అలసటగా ఉంది, లేకంటే ఇంకేదైనా చిన్న చిన్నవి ఉంటాయి, ఇవన్నీ కరెక్షన్ ఫ్యాక్టర్స్. సో సిమ్టమ్స్ బేసిక్గా ఉండవు. అందుకే డయాబెటీస్నే సైలెంట్ కిల్లర్ అన్నప్పుడు ఇక్కడ మనం ఎటువంటి లక్షణాలు ఎదురు చూడాలి? పెద్దగా లేదు. సో టెస్టింగ్ చేసినప్పుడు డాక్టర్ చెప్తారు, అమ్మ నీ రిపోర్ట్స్ ఇలా ఉన్నాయి కాబట్టి నీకు ఇది మంచిది అంటారు, అది వేరే విషయం. బట్ జనరల్ పాపులేషన్ గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఇటీవల బరువు పెరుగుతున్నారా, మితిమీరి బరువు పెరుగుతున్నారా అన్నప్పుడే మనం జాగ్రత్తలు అవి తీసుకొని అనవసరంగా ఎక్స్ట్రా బరువు ఫ్యాట్ పెరగకుండా జాగ్రత్తలు ఎక్కువగా తీసుకున్నట్లయితే, జాగ్రత్తలు అంటే భయపడి తీసుకోవటం కూడా కాదు. మళ్ళీ జాగ్రత్తలు ఎందుకు తీసుకుంటాం చెప్పండి? బాగుండటానికేగా, ఆరోగ్యంగా ఉండటానికేగా.
హెల్దీ ఉండడానికి.
ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఈరోజు మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరానికి మనం భారతీయులం ఎదిగాం. ఒకప్పుడు మంచి ఆరోగ్యం అనేది దేవుడి భిక్ష మనకందరికీ.
అవును.
ఈరోజు మనం తెలివితేటలు పెరిగిపోయినాయి, యాంత్రిక జీవితం ఎక్కువైపోయింది, మనస్పర్ధాలు ఎక్కువైపోయినాయి.
అవును. ఒకప్పుడు అంటే ఇలాంటి జీవనం కూడా లేదు. పెద్దవాళ్ళు చెమటోడ్చి కష్టపడి మంచి ఫుడ్ తీసుకున్నారు. అప్పట్లో బాగుండేది. సో ఇప్పుడంతా యాంత్రికం అయిపోయింది. సో దాని ద్వారా అన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండటానికి అవసరం, ఆరోగ్యం అవసరం. బట్ ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని జాగ్రత్తలు పాటించక తప్పదు. భయపడి పాటించడం కాదు, పద్ధతిగా చేసుకో, సంతోషంగా చేయాలా.
ఒక టైం టేబుల్ పెట్టుకొని దాని ప్రకారం.
ఏదో డాక్టర్ చెప్పాడు కాబట్టి నేను బలవంతంగా చేయాలి, నాకు చేయకపోతే నాకు కొలెస్ట్రాల్ పెరుగుతుంది, డాక్టర్ మళ్ళీ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ పెడతాడు, నేను ఇలా పాటించకపోతే రేపు బీపీ పెరిగితే బీపీకి మళ్ళీ నేను మాత్ర వేసుకోవాలి, అట్లా ఆలోచించకూడదు. ముందస్తుగా జాగ్రత్తలు అనేది మనం పాటించినట్లయితే చాలా ఇంపార్టెంట్. ఇంకొక మంచి విషయం అమ్మా, నేను ఉప్పు అంటే నాకు గుర్తొచ్చింది.
హైపర్ టెన్షన్ ఉంటుంది.
అవును.
సో ప్రీ డయాబెటీస్లో బీపీ ఉండొచ్చు.
ఎస్ ఎస్.
సో బీపీకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అఫ్కోర్స్ ట్యాబ్లెట్ అవసరం ఉంటే డాక్టర్ ఇస్తారు ట్యాబ్లెట్. అంతకంటే ముందు స్వతహాగా ప్రతి వ్యక్తి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఉప్పు తగ్గించడం. ఈరోజు ఉప్పు వినియోగం సాధారణ వ్యక్తి 4 గ్రాములు 5 గ్రాములకు ఒక రోజుకు మించి వినియోగిస్తున్నారమ్మా. జనరల్గా 4 గ్రాములు 5 గ్రాములు అంటే ఎక్కువ వినియోగమే, అంతకు మించి కూడా వినియోగిస్తున్నారు. సో పద్ధతిగా చూస్తే 4 కంటే తక్కువ, 3 grams even 2 grams per day కూడా మంచిది. సార్ ఏంది కిడ్నీ డైట్ చెప్తున్నారు అనుకుంటారు. కిడ్నీకి ఇబ్బంది కలిగించకుండా ఉండటానికి ఏ డైట్ పాటిస్తున్నామో, కిడ్నీ బాగున్నప్పుడు పాటిస్తే కిడ్నీకి కూడా ఇబ్బంది కలగకుండానే ఉంటుందిగా.
అవును.
అక్కడ తప్పనిసరి పరిస్థితి, పోలీసు వాడు చలాన్ వచ్చింది కాబట్టి నువ్వు వెళ్ళి కట్టాలి. ఇక్కడ చలాన్ రాలేదు, అయినా కూడా జాగ్రత్తగా తోలితే చలాన్ కూడా రాకుండా ఉంటుందిగా.
అదే రాకుండా చూసుకోవచ్చు.
చలాను కట్టి నువ్వు స్పీడ్ నియంత్రించడం ఒకవైపు, చలాను రాకముందే స్పీడ్ నియంత్రించుకుంటూ వెళితే చలానే రాదుగా.
అవును.
సో ఉప్పు వినియోగం బాగా తగ్గించాలి. బాగా ఎక్కువగా వినియోగిస్తున్నారు కాబట్టి తగ్గించాలి అని నేను చెప్తున్నా.
తగ్గించాలి.
ఉప్పు వినియోగం అంతంత మాత్రమే ఉండింటే తగ్గించి వాడండి అని చెప్పాల్సిన అవసరం కూడా లేదుగా అది.
అవును.
సో సింపుల్ అండి. ఉప్పు గురించి ఆలోచిస్తే ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక కుటుంబంలో ఒక నలుగురు ఉన్నారనుకోండి, నెలకి ఎంత ఉప్పు కొంటున్నారు? 1 కేజీ కొంటున్నారు అనుకుందాం. సో నలుగురికి సో ఈ 5 గ్రామ్స్ లెక్కేసినా కూడా 200 గ్రామ్స్ వస్తుంది. 200 grams per month.
Gram.
So 200 grams లెక్క కరెక్ట్గా వేసానా?
యాక్చువల్లీ 1 kg use చేస్తున్నాం.
1 kg.
600.
So నలుగురు వ్యక్తులు ఉన్నారు. సో రోజుకు 5 గ్రామ్స్ వాడినట్లయితే 150 గ్రామ్స్. సో 10 రోజులకి 50, సో 30 డేస్కి 150 గ్రామ్స్, అది కరెక్ట్.
ఎస్ ఎస్.
సో నెలకి 150 గ్రామ్స్. సో నలుగురు లెక్క వేస్తే 600 గ్రామ్సే.
అవును.
సో నలుగురున్న కుటుంబానికి నెలకు ఉప్పు ఖర్చు 600 గ్రాములే ఎక్కువ. వీళ్ళు కేజీ కొంటున్నారు అనుకోండి, మరి మిగతా 400 గ్రాములు ఎక్కువ వినియోగం అవుతుందిగా.
400 గ్రాములు ఎక్స్ట్రా.
సో సింపుల్గా అమ్మ, నలుగురు వ్యక్తులు ఉన్న కుటుంబానికి మీకు కిలో ఉప్పు 2 నెలలు కనీసం రావాలి. ఏంటి?
కనీసం 2 నెలలు.
కనీసం 2 నెలలు రావాలి. ఇప్పుడు బరువు తగ్గించాలి, బీపీ ఉన్న వ్యక్తి కూడా ఇంట్లో ఉన్నారు అనుకున్నప్పుడు 1 కిలో ఉప్పు మీకు 3 నెలలు రావాలి నలుగురు వ్యక్తులు ఉన్న కుటుంబానికి. ఎంత సింపుల్ క్యాలిక్యులేషన్.
అవును.
ఇప్పుడు ఫస్ట్ అనుకుని ఉంటారు, ఏందబ్బా డాక్టర్ 3 గ్రాములే తినండి, 2 గ్రాములు తినండి, ఇప్పుడు లెక్క ఎవరు పెడతారు అనుకోవచ్చు. కిలో ఉప్పు కొన్ని ఇంట్లో పెట్టినప్పుడు మరి ఎన్ని రోజులు అయిపోతుంది అనేది సింపుల్గా ప్రతి ఇంట్లో తల్లికి తెలిసిపోతుందిగా.
హ్మ్.
సో కొన్ని ఏంటంటే జనరల్గా క్యాల్కులేషన్స్ కూడా వేయచ్చు.
అవును.
ఇంట్లో మాకు అతిథులు ఎక్కువ వచ్చిపోతూ ఉంటారు సార్, మేము ఎక్కడ లెక్కేస్తామంటారు. మన ఇంట్లో మరి ఆవకాయ ఊరగాయలు ఉన్నాయి కానీ నేను ఇంకా ఆ లెక్క తీయలేదు. మీరు ఆవకాయ ఊరగాయ కూడా ఉంటే అప్పుడు కిలో ప్యాకెట్ 4 నెలలు రావాలా?
అవును.
సో సరదాగా ఇవన్నీ మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుంది. బట్ దయచేసి మన ప్రేక్షకులు ఎవరైతే ఈ షో వింటున్నారో ఆచరించడానికి కూడా ప్రయత్నించాలమ్మా. సరదాగా విన్నారు, సరదాగా చూశారు, దాంతో ఏం పుణ్యం చెప్పండి. మీరు పాటించినప్పుడే మనం ఇంత కష్టపడి ఇంత సమాచారాన్ని మనం ప్రతి ఒక్కరికి అందజేయడానికి మనం ప్రయత్నిస్తున్నాము.
అవును.
ఇది చూసిన ప్రతి వ్యక్తి ఈ షో తర్వాత తను స్వయంగా తన సెల్ఫ్ విశ్లేషించుకొని, సెల్ఫ్ అనాలిసిస్ చేసుకొని, అరే అవునే ఇప్పుడు ఈ షో అయిపోయిన వెంటనే ఆ ఇంట్లో ఎంతమంది వ్యక్తులు ఉన్నారు, అసలు 1 కిలో ఉప్పు ఒక కుటుంబం వారు ఎన్ని రోజులు వాడుతున్నారని కానీ వీళ్ళు ఇప్పుడు విశ్లేషించుకున్నారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను.
ఎవరికి వారు.
అదేవిధంగా షుగర్ కూడా 1 కిలో కొంటే మీకు ఎన్ని రోజులు వస్తుంది, ఎంత వినియోగం అవుతుంది, ఎలా తగ్గించాలి.
హ్మ్.
ఆయిల్ 1 లీటర్ ఆయిల్ మీకు ఇంట్లో ఎన్ని రోజులకు వస్తుంది, ఒక ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు.
అవును.
సో ఇవన్నీ ఒక చిన్న లెక్క. ఏమవుతుందంటే ప్రతిదీ రుచి మీద ఆధారపడిపోయింది.
అవును.
సో రుచి బాగుండటానికి మనం వినియోగించుకుంటూ పోతున్నాం. ఎంత కరెక్ట్గా చెప్పారు.
లిమిట్‌లెస్ అవుతుందది. హ్మ్.
సో రుచి అనేది ఏంటి, ఈ మంత్ మీరు ఇలా వాడారనుకోండి, నెక్స్ట్ మంత్ రుచి ఇంకొంచెం ఎక్కువ కోరుకుంటుంది దాన్ని.
అవును.
సో రుచి వెనకాల మనం రుచిని సాటిస్ఫై చేస్తూ పోలేమండి, నీడ్స్ని సాటిస్ఫై చేస్తూ పోయామనుకోండి, అప్పుడు రుచి కూడా బాగానే ఉంటుంది, అర్థం చేసుకోగలుగుతాము, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇతర సమస్యలు కూడా రాకుండా ఉంటాయి, ప్రీ డయాబెటీస్ని నివారించగలుగుతాము, ఒబేసిటీని కూడా మనం నివారించగలుగుతాము, భావితరం పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, అది దేశానికి కూడా మంచిది మనకు. ఎందుకంటే ఓవరాల్గా తీసుకుంటే అనారోగ్యం అనేది ఎక్కువైపోతుందమ్మా. అది ఒబేసిటీ కావచ్చు, Pre-Diabetes కావచ్చు, పెళ్ళైన అమ్మాయిల్లో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కావచ్చు, లేదా చిన్న వయసులో 30-40 కంతా బీపీ బ్లడ్ ప్రెషర్ డిటెక్ట్ అవుతూ ఉంది, లేదా అటువైపున diabetes డిటెక్ట్ అవుతూ ఉంది. సో ఇటువైపు కష్టపడి పని చేయాలి. ఒక diabetes బ్లడ్ ప్రెషర్ కనుక్కున్నప్పుడు ఏమవుతుంది, మనిషి కూడా కొంచెం భయాందోళనకు గురవుతాడు. అదే ఆరోగ్యంగా ఉన్నప్పుడు నువ్వు చాలా బాగా పనిచేసుకుంటారు. సో ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండటం వారి బాధ్యత, అది ధర్మం, అవసరం.
Thank you so much sir. And మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి చాలా చక్కగా అర్థమయ్యే రీతిలో చాలా చక్కగా వివరించారు. Thank you so much.